హిందూ పద్ధతిలో రెండు చేతులు ఎత్తి జై శ్రీరామ్ అంటూ నమస్కరించాడు శివాజీ. ఒక పల్లెటూరు వాడు సిటీలోకి వెళ్ళినట్టు విడ్డూరాలు చూడసాగాడు. శివాజీ కొత్తగా నేర్చుకున్న స్వారీతో కింద మీద పడుతూ ఆపసోపాలు నడుతూ నడుస్తున్నాడు. నమస్తే అందరికి. లాస్ట్ వీడియోలో ఛత్రపతి శివాజీ బాల్యం గురించి తెలుసుకున్నాం. శివాజీ బాల్యం అయిపోయిన తర్వాత ఇప్పుడిప్పుడే పెద్దవాడవుతున్న శివాజీ తల్లి జీజాబాయితో తరచూ అతడు దేశంలోని హిందువుల దుర్భర పరిస్థితిని, ముస్లింల బూట్ల కింద నగిలిపోతున్న హిందువుల బానిసత్వాన్ని తలుచుకొని ఎప్పుడు దుఃఖించేవాడు. ఈ దుర్భర పరిస్థితి నుంచి మోక్షం లేదా? భగవంతుడు ఎందుకు ఈ హిందువులను దయ లేకుండా పరీక్షిస్తున్నాడు? దేశంలో ఎటు చూసినా మత పిచ్చి వాళ్ళ ప్రభావం, దురహంకారాలు చెలరైపోతున్నాయి. అటు దేశం అంతటా నార్త్ నుండి సౌత్ వరకు ముస్లింల పాలనలో అణిగిపోయి ఉన్నాయి. ఇటు బీజాపూర్ మధ్యలో గోల్కొండ, పశ్చిమాన బీదర్, బహమాని సుల్తాన్లు వందల ఏళ్ల తరబడి స్థిరంగా రాజ్యాలు ఏలుతూ ఊహించలేనంటి ఐశ్వర్యం, సంపద, భోగం అనుభవిస్తూ నిత్య విలాసాలలో తేలియాడుతూ ఉండేవారు. పగలంతా ముషేరాలు, ఉర్దూ కవిలల పాటలు, రాత్రి నాట్యగత్తెల విలాసాలు, సెలయేరులా పారే ద్రాక్ష సారాయి ముస్లిం నవాబులను మత్తుతో ముంచెత్తూ ఉండేవి. ఇటు హిందువులు కూడా ముస్లిం అధికారులకు తప్పనిసరి పరిస్థితుల్లో తల వంచి ఊడిగం చేస్తున్న అధికారులు పదవులను నవాబులు విసిరేసిన ఎంగిలి కంచంలోని మెతుకుల వలె పడేస్తుంటే ఏరుకొని అనుభవిస్తూ అనేక పదవులు చిన్నవి పెద్దవి వారి కింద మిగిల్చుకొని ఊడిగం చేస్తూ అదే మహారాజభోగంగా జీవిత పరమవాదిగా సంతృప్తి చెందేవారు, పరమానంద పడేవారు. ఎందుకంటే హిందువులమైన తమను ముస్లింలు పెద్ద పదవులిచ్చి గౌరవిస్తున్నారు, తామే అదృష్టవంతులమని సంతోషపడేవారు. ఇక స్వాతంత్రం మీద ధ్యాస ఆలోచన లేకుండా బానిసత్వానికి అలవాటుగా తలవంచుకొని బతుకుతున్నారు. ఈ పరిస్థితిలో భారతదేశంలో హిందువులు తమదైన రాజ్యం స్థాపించటం ఊహకు మించిన విషయం. దానికి కారణం చాలా మంది హిందువులు స్వాతంత్ర్యమైన మాట ఎప్పుడో మర్చి బ్రతుకుతున్నారు. అటు రాజపుత్రులు అక్బర్ కాలం నుంచి రాజా తోడర్మాల్, రాజా మాన్ సింగ్, ముఘల్ చక్రవర్తుల వరకు తమ తల తాకట్టు పెట్టి బ్రతుకుతున్నారు. ఔరంగజేబ్ కాలంలోకి వస్తే రాజా జైసింగ్ లాంటి రాజపుత్రుల్లాగా తిరుగుబాటు చేయడం మానేసి స్వాతంత్ర్యం మర్చిపోయి ముఘల్ చక్రవర్తుల క్రింద ఊడిగం చేస్తూ వాళ్ళు విసిరేసిన మెతుకులే విందు భోజనంగా జీవిస్తున్నారు. ఇది ఇలా ఉండగా శివాజీ యుక్త వయసుకు వచ్చాడని, అతడు ఒక జీవిత విధానాన్ని నిర్దిష్టంగా ఏర్పరచుకోవాల్సిన సమయం వచ్చిందని బీజాపూర్ సుల్తాన్ల కొలులో చేరితే ధైర్య సాహసాలు కలిగిన శివాజీకి త్వరలో మంచి ప్రమోషన్, ఉన్నత అధికారం లభించడంతో పాటు జీవితాంతం అన్న వస్త్రాలకు లోటు లేకుండా భోగ భాగ్యాలతో జీవించే ఉపాయం ఒక్క బీజాపూర్ సుల్తాన్ల కొలులో చేరడమేనని అలా శివాజీ తండ్రి భావించాడు. ఈ ఆలోచన వచ్చి రాగానే శివనేరి కోటలో తల్లి దగ్గర ఉంటున్న శివాజీని తన వద్దకు రమ్మని కబురు చేశాడు శివాజీ తండ్రి షాహాజీ. బీజాపూర్ ను పరిపాలిస్తున్న నవాబుకు లెక్కలేనంత సంపద, వజ్ర వైడూర్యాలు, ముత్యాలు, నవరత్నాలు, మనుల కొద్ది బంగారం, ధనాగారంలో పడి మూనుగుతున్న దివానం. చాలా కాలంగా యుద్ధాలు లేవు. మంచి పంటలు, పుష్కలంగా పండిన ఫల పుష్పాలతో మార్కెట్ అంతా నిండి సుసంపన్నంగా ఉన్న రాజ్యం. గుర్రం మీద ముందు శివాజీ తండ్రి షహాజీ ప్రయాణిస్తుంటే వెనకాలే కాస్త చిన్న గుర్రం మీద ఎక్కి శివాజీ కొత్తగా నేర్చుకున్న స్వారీతో కింద మీద పడుతూ ఆపసోపాలు నడుతూ నడుస్తున్నాడు. అసలే అతడు ప్రశాంతమైన ప్రకృతి వాతావరణంలో పెరిగాడు. మనస్సు లేని ఈ టౌన్ లో ఈ ప్రజల మధ్య ఊపిరి లేని చోట జీవించడం నరకం లాంటిదే అనిపించింది. ఒక జీవితాంతం సుల్తాన్లకు తల తాకట్టు పెట్టి మిగతా హిందువుల ప్రభుల వలె బానిసగా తాను ఉండిపోవడం ఇష్టం లేని శివాజీ ఆత్మ గుహలో బంధించిన సింహంలా గుంజుకుంది. అయినా తండ్రి మాటకు కట్టుబడి రామాయణంలో చెప్పినట్టుగా పితృవాక్య పరిపాలనకు కట్టుబడి బీజాపూర్ కి బయలుదేరి వచ్చాడు శివాజీ. అంతేగాని ఇష్టంతో కాదు. మళ్ళీ తిరిగి ఎప్పుడు వెళ్దామా అని మనసు ఊబులాట పడింది. అలానే బీజాపూర్ పరిసరాలను వింతగా చూస్తూ ఒక పల్లెటూరు వాడు సిటీలోకి వెళ్ళినట్టు విడ్డూరాలు చూడసాగాడు. ఆ రోజుల్లో బీజాపూర్ అనే హిందూ పేరుతో అంతరించిన ముస్లిం సామ్రాజ్యం మన దేశ గత చరిత్రలో భారతదేశం అంతటా హిందూ రాజుల పరిపాలన రోజుల్లోనే సుప్రసిద్ధమైన గణపతి క్షేత్రం బీజాపూర్ అన్నది గణపతి చేతిలో ఉండే మొక్కజొన్న కంకె పేరుతో వెలిసిన బీజాపురమే కాలక్రమేణా బీజాపూర్ అని పేరు వచ్చింది. ఇలా శివాజీ వెళ్తూ ఉండగా బీజాపూర్ కోట కూడా ఎంతో పెద్దగా పది అడుగుల మందంగా తాటి చెట్టు అంత పెద్దగా కట్టి ఉన్నది. పెద్ద పెద్ద ఫిరంగి బాంబులకు కూడా లొంగకుండా ఉన్నది. అందుకే తర్వాత కాలంలో ఔరంగజేబ్ గోల్కొండ ముట్టడి చేసి ఆరు నెలలు ఊపిరి ఆడకుండా దాడి జరిపితే కూడా గోల్కొండ లొంగలేదు. ఇలా శివాజీ అందమైన బీజాపూర్ కట్టడాలను ఆశ్చర్యంగా చూస్తూ తన తండ్రి షాజీ వెనుక పుట్టి గుర్రం మీద ఎక్కి నగరంలోకి ప్రవేశించాడు శివాజీ. రంగురంగుల నీళ్ల పంపుల నుండి చిమ్మే నీళ్లను అంతా వినోదంగా చూశాడు. పుష్కలంగా బజార్లో రకరకాల పండ్లు, కూరగాయలు, పండ్లు, సారవంతమైన భూముల్లో పండిన గోధుమలు, బియ్యం వంటి ధాన్యం, పాలు, పెరుగు వంటి నిత్య జీవిత అవసరాలే కాకుండా పచ్చళ్ళు, పుష్యరాగాలు, మాణిక్యములు, మరకతములు వీధిలో ప్రోసుకొని అమ్మేవారు. ఈ రోజుల్లో కాయగూరలు అమ్మినట్టు. అవన్నీ వింతగా చూస్తున్న బాలశివాజీ ఏనాడు కడుపు నిండా సమృద్ధిగా తిండి కూడా తినడానికి నోచుకొని తన మావలి శిష్యులను, సైనికులను తలుచుకొని వారిపై కృతజ్ఞతా భావంతో కళ్ళు చెమిర్చాయి. ఏనాటికైనా తన మావలి సైనికుల సోదరులకు లెక్కలేనంత ధనం పంచుతాను, కడుపు నిండా సిద్ధన్నాలు పెట్టిస్తాను, కడుపు నిండా తిండి, కంటికి నిద్ర వారికి ఎప్పటికీ వస్తాయో అనుకుంటూ తన తండ్రి వెంట రోడ్లపై నడుస్తూ పెద్ద పెద్ద దర్వాజాలు, ఐదారు వీధులు కలిసే ట్రాఫిక్ సెంటర్లు, ఎత్తైన కోట దర్వాజా ముందు మదపటేనుగులా మోహరించి ఉన్న పెద్ద ఫిరంగిని చూసి ఆశ్చర్యపోయాడు. అలాంటివి ఎప్పుడు ఇంతకుముందు చూడనే లేదు. అప్పటిదాకా కత్తులు, ఈటలు, బారసాలు, తాళ్లను, ధనుసులను చూసిన శివాజీ ఏనుగంటే తెలియని పిల్లవాడికి పెద్ద మదపట ఏనుగును చూసినంత పనైంది. టర్కిష్ పని వల్ల నాగి శిల్పంతో నిగనిగా మెరిసే ఆ ఉక్కు ఫిరంగి పేరు మాలిక్ ఈ మైదాన్, మైదానానికే ప్రభువు. ఆ రోజులలో ఫిరంగుల నిర్మాణం డామ్మని పిడుగుల పేలే ఫిరంగి గుండ్ల తయారీలో సిద్ధాస్తుడిగా పేరు పొందిన ఖాన్ మురాన్ తయారు చేసింది. ప్రదర్శనగా పెద్ద అరుగుపై మోహరించి ఉన్నది. దాని గొట్టం ఎంత పెద్దదంటే దాంట్లో ఒక మనిషి తలకాయ పెట్టచ్చు. దానికి మకరం కూరలు, చెవులు రింగులు బండిపై ఎక్కించి నడిపించడానికి తగిలించి ఉన్నాయి. దాన్ని చూసి ఎంతో వింతపడ్డాడు శివాజీ. సంవత్సరానికి ఒకసారి తీసి ఆయుధ పూజగా పేలుస్తారట. దానికి ప్రజలు సింధూరం, చందనం అద్ది పూజలు చేసేవారు. ఇలా ఎన్నో వింతలు చూస్తూ దర్వాజాలు, పెద్ద ద్వారాలు దాటుకుంటూ బీజాపూర్ సుల్తాన్ రాజమహల్లో ఆశ్చర్యపోతూ ప్రవేశించాడు శివాజీ. ఆ దర్బార్లోకి తండ్రి షాహాజీ అధికారం వల్లనే వెళ్ళగలిగాడు. శివాజీ తండ్రి అక్కడే పనిచేసేవాడు కాబట్టి కొలువంతా కిటకిటలాడుతూ నవాబులు, జాగీర్దారులు, మున్సబ్దారులు, ఇంకా చాలా మంది ఆఫీసర్స్ అక్కడే ఉండేవారు. రంగురంగుల పూల తోటలాగా కిటకిటలాడుతున్నాయి. శివాజీ ఆశ్చర్యపోతూ నాలుగు దిక్కులా చూశాడు. ఎటు చూసినా కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ తలుక్కున మెరిసే వజ్రాలు, ముత్యాలు, నవరత్నాలు, నవరత్నాలు కుట్టిన చాందనీలు, ప్రతి చిల్లర నవాబుకి సామంత రాజుకి చేతికి అన్ని వేళ్లకు ధరించిన నవరత్న ఉంగరాలు, మెడలో ముత్యాల హారాలతో వైభవంగా ఉన్నారు. నిప్పు కణికల్లాగా ఎర్రగా మంటలా వెలుగుతూ తలుక్కున సూర్యకిరణం లాంటి వెలుతురును కళ్ళల్లోకి చిమ్ముతున్నాయి. దానిమ్మ గింజల్లాంటి ఆ కెంపులు. ఇంత భోగభాగ్యాలను కళ్ళతో చూసినా సరే శివాజీ ఏమీ తలకిందులైపోలేదు. అపార ధనరాశులకు సంపదనలకు దాసుడైపోలేదు. ఇప్పుడున్న నేటి యువతరం వంటి వాడు కాదు శివాజీ. ఆయన ఒక గొప్ప దేశభక్తుడు. ఆత్మగౌరవం, ఆత్మాభిమానం, దేశభక్తి కలవాడు. ధర్మం పైన అపార విశ్వాసం కలవాడు. భారతమాత ముద్దు బిడ్డడు. ధర్మో రక్షిత రక్షిత అని తన గురుదేవుడు దాదాజీ కాండదేవ్ చెప్పిన మాటలు బాల శివాజీ మనసులో తిరుగుతూ తన ధర్మమే ఎప్పటికైనా తనలాంటి హిందువులకందరికీ ఒక స్వాతంత్ర రాజ్యం తల ఎత్తుకు తిరిగేలా ప్రతిష్ఠ చేయాలి అని సంకల్పించసాగాడు. ఆ సంకల్పమే వజ్ర సంకల్పంగా గట్టిపడింది. శివాజీ మనసులో బీజాపూర్ యాత్రలో అలా వెళ్లి వెళ్లి అనుకోకుండా బీజాపూర్ సుల్తాన్ ఎదురుగా నిలబడ్డ షహాజీ పది అడుగులు ముందుకు వేసి మోకాళ్లను మడిచి ముందుకు నేలపై వంగి తల నేల కానించాడు. కుడి చేత్తో నుదురు కొట్టుకుంటూ మూడు సార్లు సలాం చేశాడు. సభలో అందరూ అలాగే చేస్తారు. ఒక్కసారిగా శివాజీ వెన్నులో నుంచి వేడి నూనె కాచింది. ప్రవహించినట్టుగా శరీరం అంతా మండిపోయింది. వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. తాను నిలబడ్డ చోటే ఉండి ఛాతిని ధైర్యంగా నిటారుగా నిలబెట్టి సూటిగా బీజాపూర్ సుల్తాన్ కళ్ళలోకి చూస్తూ వినయ సూచనగా తలను కొంచెం వంచి హిందూ పద్ధతిలో రెండు చేతులు ఎత్తి జై శ్రీరామ్ అంటూ నమస్కరించాడు శివాజీ. అది క్షణకాలమే. తండ్రి ఇంకా ఎంత సమయం వేచి చూసినా మోచేతితో పొడిచినా గాని ఏ మాత్రము కదలలేదు సరికదా మదుపటేనుగున్న పిల్ల ఏనుగులా మొరాయించాడు తల వంచక. తండ్రి షాహాజీకి తల కొట్టేసినట్టు పనైంది. అంతటి సభలో అలా జరిగినందుకు భయపడుతూ సుల్తాన్ గారికి క్షమాపణగా, నా కుమారుడు మొరటు కొండజాతి, మావలీల మధ్య పెరిగాడు, వీడికి రాజ్య మర్యాదలు తెలియదు ప్రభు, క్షమించండి అన్నాడు. దాంతో శివాజీ బీజాపూర్ సుల్తాన్ల వద్ద కొలువులో ఉద్యోగం చేస్తాడన్న ఆశలు తండ్రికి ఎగిరిపోయాయి. అంతే, ఆ సభ తర్వాత జరిగినదేమి షాహాజీకి మనసులోకి ఎక్కలేదు. ఎలాగో అలా శిక్ష పడకుండా రాజద్వారం నుండి బయటపడ్డాడు తండ్రి కొడుకు. దారిలో తండ్రి షాహాజీ చివాట్లు పెట్టాడు శివాజీకి, పెద్దల ముందు వినయ విధేయతలు చూపనందుకు. శివాజీ తల ఎత్తి తండ్రి కళ్ళలోకి సూటిగా చూశాడు. అతని కళ్ళు ఎర్రగా రోషంతో ఎర్రబారి ఉన్నాయి. కనురెప్పలు కన్నీటితో తడిసిపోయి ఉన్నాయి. తండ్రి మాటలకు శివాజీ ఒక్కటే ఒక్క మాట అన్నాడు, నేను గులాంను కాను, సలాం చేయలేను. నా జీవితంలో ఎన్నటికీ గులాంలా నేను సలాం చేయలేను. ఇది నా దృఢ నిశ్చయం అని. దాంతో షాహాజీకి శివాజీ మీద ఉన్న కాస్త ఆశ కూడా మొదలంతా నరికి వేసినట్లయింది. ఇక వీడి జీవితంలో బాగుపడని నిర్ధారించుకొని విసురుగా తన బసకు విసవిస నడిచి వచ్చాడు. శివాజీని ఒక పొట్టి గుర్రం మీద కూర్చోబెట్టి కొంతమంది సహాయంతో ఇంటికి పంపించేశాడు. ఇంటి వద్ద పరిస్థితిని చూడగానే శివాజీ మనసంతా చీకటి పడిపోయింది.